Shri Samarth Sadguru Sainath Maharaj key జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబా గారు మనందరి కోసం కూడా ఒక చక్కని సందేశాన్ని తీసుకొచ్చారండి. ఈరోజు వీడియోలో బాబా గారు ఏమంటున్నారంటే, బిడ్డ, ప్రకృతి కరుణించిందమ్మా, ఒక్కసారి ఈ సాయంత్రం నీ saimaatalu విను, నీకే తెలుస్తుంది అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, చూడు తల్లి, ఇక అన్నీ కూడా నువ్వు కోరుకున్నట్టే జరుగుతాయి. నీ జీవితం అందమైన హరివిల్లులా మారబోతోంది. నీ సాయి చెప్పేది 2 నిమిషాలు మౌనంగా విను, నీకే అర్థమవుతుంది బిడ్డ. ఇక రాబోయే రోజులలో నీ జీవితం నందనవనంలా మారబోతోంది. ఇక నీకు ఆనంద గడియలు మొదలయ్యాయి బిడ్డ. అసలు జీవితం అంటే ఏంటో తెలుసా అమ్మా? ప్రాణం ఉండడమా, లేక ఆనందంగా ఉండటమా? పేరు ప్రతిష్టలు పొందడమా, లేక డబ్బు సంపాదించటమా? ఇదేనా జీవితం అంటే? ఇవన్నీ కూడా నీకు ఉన్నా లేకున్నా సరే నీ జీవితాన్ని నువ్వు జీవించి తీరాల్సిందే. జీవితం అనేది అనుభవం, అది అందరికీ మారుతూనే ఉంటుంది. అనుభవం మనిషిని మారుస్తుంది, ఏడిపిస్తుంది, అలానే సంతోషపెడుతుంది కూడా. అసలు జీవితం అంటే ఏంటి అన్న స్థితికి నిన్ను తీసుకొస్తుంది. ఒక విషయం చెప్పనా? భగవంతుడు సృష్టించిన మిగతా జీవులలో ఎలాంటి పట్టు విడుపు ఉండదు, అవగాహన కూడా ఉండదు, బ్రతకాలి అనే ఆశ కూడా ఉండదు, వాళ్ళ భవిష్యత్తు గురించి ఎలాంటి భయం ఉండదు. అది వాటికి అదృష్టం అని చెప్పుకోవచ్చు. కానీ తెలివిగా ఉండే మనిషి మాత్రం అన్నింటిలో కూడా విజయం సాధిస్తారు. దానికి కారణం తెలివితేటలు. కానీ తల్లి, తెలివి మాత్రం ఉంటే సరిపోదు బిడ్డ, దానితో ఇది కూడా ఉండాలి. అదేంటో తెలుసా? నీ మీద నీకు నమ్మకం ఉండాలి. ముందు నిన్ను నువ్వు నమ్మితేనే దేనినైనా సాధించగలవు అని అర్థం చేసుకో.
మిగతా జీవులతో పోల్చుకుంటే మనిషి ఎంతో తెలివైన వారు కదా. తన అవసరాలను తానే పూర్తి చేసుకోగలడు. ఏది మంచో ఏది చెడో తెలుసుకోగలడు. సుఖదుఖాలను మోయగలడు. ఇంకా ఎక్కువ ఆలోచన శక్తి కలిగి ఉంటాడు. కానీ మనిషి కంటే బలమైనది ఏనుగు. మనిషి కన్నా వేగంగా పరిగెత్తేది గుర్రం. మనిషి కన్నా ఎక్కువ కష్టం చేసేది గాడిద. ఇలా మనిషి కన్నా బలమైన జీవులు ఎన్నో ఉన్నా మనిషి మాత్రమే అన్నింటినీ నడిపిస్తున్నాడు. ఎందుకో తెలుసా? మనిషికి మాత్రమే బుద్ధి బలం ఉంది కాబట్టి. ఎలాంటి కష్టాన్నైనా సమస్యనైనా ఎదుర్కొనే శక్తి ఒక్క మనిషికి మాత్రమే ఉంది. బిడ్డా, ఎప్పుడూ కూడా నమ్మకం అనే ఆకాశాన్ని నీ దగ్గర ఉంచుకో. ఆకాశంలో హరివిల్లు వచ్చినప్పుడు ఎంతో అందంగా ఉంటుంది. అలానే నమ్మకం అనేది జీవితంలో బలపడినప్పుడు ఆనందకరమైన జీవితం ఉంటుంది. స్థిరమైన నమ్మకాన్ని నీ మనసులో నిలుపుకుంటే దేనినైనా నువ్వు సాధించగలవు బిడ్డా. ప్రతి రాత్రి తరువాత వచ్చే ఉదయం కొత్త రోజే అని గుర్తించుకో. ప్రతి క్షణం, ప్రతి నిమిషం ఎంతో విలువైనది. ఈరోజు ఉన్నట్లు రేపు ఉండదు బిడ్డా. ఇప్పుడు నువ్వు ఏడవవచ్చు, కానీ రేపు తప్పకుండా నవ్వి తీరుతావు. ఇదే విధి. ఇక్కడ ఏదీ కూడా శాశ్వతం కాదు. దేనినైనా మార్చగలిగే శక్తి ఆ భగవంతునికి, కాలానికి మాత్రమే ఉంది. ఇప్పుడు నీ జీవితం ఎండిపోయిన పూల తోటలాగా ఉందని నువ్వు బాధపడకమ్మా. దానిని అందమైన పూల తోటగా మార్చడానికి ఒక్క క్షణం చాలు నాకు. అందుకు నువ్వు నాకు ఏం చేయాలో తెలుసా? నా పైన నమ్మకంగా ఉండాలి. నిజాయితీగా నమ్మకంగా ఉండు. నీకోసం నువ్వు నిజాయితీగా ఉండు. ఇక నీ కష్టాలు బాధలు అన్నీ నేను తీరుస్తాను. ఇప్పటి వరకు నువ్వు ఇతరుల కోసమే జీవించావు బిడ్డ. కానీ ఇప్పటి నుంచి ప్రతి క్షణం నీకోసం జీవించు. నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను బిడ్డ. నిన్ను వదిలి వెళ్ళేది లేదు. నీ జీవితం నీ చేతుల్లోనే ఉంది. దానిని నీకు నచ్చినట్లుగా అందంగా మార్చుకో. దానికి నీకు కావాల్సిన సహాయం నేను చేస్తాను.
నా బిడ్డని నేను మధ్యలో వదిలేయను తల్లి. చివరిదాకా నీ అడుగులో అడుగు వేస్తూ నీ వెన్నంటే నడుస్తూ ఉంటాను. నీ బాబాపై నమ్మకం ఉంచి ధైర్యంగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. మనిషి జీవితంలో నమ్మకం, ధైర్యం మాత్రమే మనిషిని ముందుకు నడిపిస్తాయండి. రేపటి రోజు బాగుంటుంది అనే నమ్మకం మనకు లేకపోతే ఈరోజు మనకు గడవదు. అలాగే ఎలాంటి సమస్యనైనా నేను ఎదుర్కోగలను అనే చిన్నపాటి ధైర్యం మీలో లేకుంటే ఒక్క అడుగు కూడా మీరు ముందుకు వేయలేరు. బాబాగారు ఏమంటారంటే, ఈ రెండూ కూడా మీ మనసులో ఉంటాయి, కానీ వాటిని బలపరుచుకోండి. నమ్మకం, ధైర్యాన్ని బలపరుచుకోండి. అప్పుడే మీ జీవితం అందంగా తయారవుతుంది. అందమైన జీవితం మీ సొంతం బిడ్డ, దానిని అందంగా మార్చుకునే బాధ్యత మాత్రం నీదే. నీకు నేను మంచి భవిష్యత్తును రాసిపెట్టి ఉన్నాను, మరి దానిని చేరుకునేటువంటి ఆ మార్గాన్ని నేను చూపిస్తాను, కానీ చేరుకోవాల్సిన బాధ్యత మాత్రం నీదే అని బాబాగారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. దానికి ఒక చక్కని ఉదాహరణ కూడా బాబాగారు చెప్పారండి. భూమి మీద సంచరించే జంతువులలో అత్యంత బలమైనది ఏనుగు. భూమి మీద సంచరించే జంతువులలో అత్యంత వేగంగా కదలగలిగేది చిరుత. అలాగే అత్యంత ఎక్కువ కష్టం చేయగలిగేది గాడిద. మనిషి వీటిల్లో దేనిలోనూ ఎక్కువ కాదండి. కానీ మనిషి తలుచుకుంటే భూమి మీద కాదు కదా, సముద్రంలో ఉన్నటువంటి ప్రతి ప్రాణిని కూడా తన చెప్పు చేతలలో పెట్టుకుని ఆడించగలడు. అంత తెలివితేటలు కలిగినటువంటి మనిషి చిన్న దుఃఖానికి, చిన్న కష్టానికి, చిన్న సమస్యకి బాధపడితే ఎలా? ఇన్నింటిని ఆడించగలిగినటువంటి మనిషి తన సమస్యను తాను తీర్చుకోలేడా? ఒక్కసారి ఆలోచించండి అని బాబాగారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఒక్కసారి మీకు మీరే ఆలోచించండి. ఈరోజు మనిషి భూమి మీద నుంచి చంద్రమండలానికి వెళుతున్నాడండి. మరి మనకొచ్చే సమస్యలను పరిష్కరించుకోవడానికి మనం అన్ని తెలివితేటలను ఉపయోగించాలా చెప్పండి? లేదు కదా. కొంచెం లౌకికంగా ఆలోచిస్తే చాలండి. ఆ మాత్రం దానికి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం, ఈ కష్టాలన్నీ నాకే వచ్చాయని మనోవేదన చెందుతూ కృంగిపోవడం కరెక్ట్ కాదని చెప్పేసి బాబాగారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. సమస్య వచ్చినప్పుడు ప్రశాంతంగా ఆలోచించాలి ఫ్రెండ్స్. తప్పకుండా బాబాగారు మనకు ఒక మంచి పరిష్కార మార్గం చూపిస్తారండి. బాబాగారు తన బిడ్డలందరికీ కూడా ఒక అందమైన భవిష్యత్తునైతే రాసి పెట్టేస్తున్నారండి. కానీ దానిని చేరుకోవాల్సిన బాధ్యత మనదే. మన కోసం రాసినటువంటి ఆ భవిష్యత్తును మనం చేరుకోవాలా లేదా? మరి చేరుకోవాలంటే ప్రయత్నం చేయాలి కదా.
పోరాడాలి కదా. పోరాడింది ఏది కూడా రాదండి. మనం అమ్మ గర్భంలో నుంచి బయటికి రావడానికి మనం పుట్టక ముందే పోరాడాం. మరి ఈరోజు బాబాగారు మనందరి కోసం రాసినటువంటి ఆ భవిష్యత్తుని చేరుకోవడానికి ఈ చిన్న చిన్న అడ్డంకుల్ని మనం దాటలేమా? ఇవెంతండి మనకు? ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్. మీరు దీనికల్లా చేయాల్సింది ఏమీ లేదండి. బాబా గారి మీద పూర్తి విశ్వాసం ఉంచి ధైర్యంగా అడుగు ముందుకు వేయడం. ఎలాంటి సమస్య వచ్చినా సరే నా ముందు ఈ సమస్య చాలా చిన్నది, నాకు తప్పకుండా బాబాగారు సరైన మార్గం చూపుతారని శ్రద్ధ సబూరితో నమ్మకంతో ఉండండి ఫ్రెండ్స్. తప్పకుండా మీకోసం రాసినటువంటి ఆ భవిష్యత్తు మిమ్మల్ని చేరుతుంది. ఇది సాక్షాత్తు ఆ బాబా గారి మాట ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు omsairam.